హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈ రోజైతే ఒక ఇన్ఫర్మేషన్ గురించి క్లారిటీ ఇద్దామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. అదేంటి అంటే కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్. దీని గురించి అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మనకి ఆల్రెడీ అందరికీ సర్వే చేయించుకున్నారు, చాలా మంది కూడా అప్లై చేసుకున్నారనమాట. దీని గురించి నాకు చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయండి. దీని గురించి అంటే కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి అప్డేట్స్ ఏమైనా వచ్చాయా, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా, సచివాలయం నుంచి కాల్స్ చేస్తున్నారంట కదా, నేమ్స్ వచ్చాయంట కదా, ఇవన్నీ అని చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. నాకు కూడా డౌట్ వచ్చింది. ఎందుకంటే కొన్ని వీడియోస్ కానీ కొన్ని తమ్నేల్స్ కానీ చూస్తూ ఉంటే నాకు కూడా డౌట్ వచ్చింది. సచివాలయం నుంచి కాల్స్ చేస్తున్నారు, మెయిల్స్ వస్తున్నాయి, శాలరీ ఇంత, ట్రైనింగ్ ఇలా ఇస్తున్నారు, స్కిల్స్ ఇలా నేర్పిస్తున్నారు, నేమ్స్ రాని వాళ్ళు ఏం చేయాలి అని చాలా వీడియోస్ అయితే వస్తున్నాయండి. నాకు కూడా డౌట్ వచ్చింది. అలాగే మీరు కామెంట్స్ చేస్తున్నారు, నాకు దీని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియదు, అందుకే నేను సచివాలయానికి వెళ్ళి దీని గురించి అడిగితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదని చెప్పారండి. Kaushalam work from home job గురించి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. చాలా వీడియోస్ వస్తున్నాయి కదా, ఎందుకంటే చాలా మంది కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి అప్లై చేశారు కాబట్టి ఆ వీడియోస్ కానీ తమ్నైల్స్ కానీ చూస్తే ఎవరికైనా డౌట్ వస్తుంది. నాకు కూడా డౌట్ వచ్చింది, ఎందుకంటే నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ దీని గురించి తెలీదు, అందుకే నాకు డౌట్ వచ్చింది అనమాట. మీ అందరి కోసం అలాగే నాకు కూడా డౌట్ క్లారిఫై అవ్వడం కోసం సచివాలయానికి వెళ్ళి అడిగితే అసలు అక్కడ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదనమాట. అంటే Kaushalam work from home job గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. మీరు మాత్రం టెన్షన్ పడద్దు, ఎందుకంటే వాళ్ళే కాంటాక్ట్ అవుతామని చెప్పారు. అలాగే చాలామందికి ఇంకొక డౌట్ ఉంది, ఈ సర్వే గురించి అప్లై చేసేటప్పుడు ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఇచ్చాం కానీ మెయిల్ ఇవ్వలేదు, అలాగే మెయిల్ ఇచ్చాం కానీ ఫోన్ నెంబర్ తప్పిచ్చాము అని చాలామందికి డౌట్ ఉంది. ఈ రెండిట్లో ఏదైనా కూడా ఏది ఇచ్చినా కూడా వాళ్ళు దాని నుంచే మీకు ఇన్ఫార్మ్ అయితే చేస్తారనమాట. రెండు ఇస్తే ఏదో ఒక దాని నుంచి కాంటాక్ట్ అవుతారు, ఏదో ఒకటి ఇస్తే దాని నుంచి మీకు కాంటాక్ట్ అవుతారనమాట. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడద్దు. ఎలాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్స్ కానీ ఫేక్ తమ్నైల్స్ చూసి ఫేక్ వీడియోస్ చూసి మీరు సచివాలయం నుంచి కాల్స్ వస్తున్నాయి అని మాత్రం అనుకోవద్దు. వాళ్ళే ఇన్ఫార్మ్ చేస్తారు, వాళ్ళే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమున్నా కూడా మనకి నెంబర్ కానీ మెయిల్స్ కానీ పంపిస్తారనమాట. కాబట్టి దీని గురించి ఎవరు టెన్షన్ పడద్దు. దీనికైతే సచివాలయం నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదనమాట. ఎందుకంటే నాకు చాలా కామెంట్స్ అయితే వచ్చాయి దీని గురించి చెప్పండి చెప్పండి అని, కాబట్టి చెప్తున్నాను, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదనమాట. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా వెంటనే మీకు షేర్ చేస్తానమాట. కాబట్టి ఎవ్వరు కూడా ఫేక్ తమ్నేల్స్ అయితే నమ్మొద్దు. ఈ వీడియో అయితే ఇదండి. సర్వే చేసుకున్న వాళ్ళందరికీ కూడా మెయిల్స్ కానీ ఫోన్ నెంబర్స్ కానీ వాళ్ళే ఇన్ఫార్మ్ చేస్తారు. కాబట్టి మీరేం కంగారు పడద్దు. మరి ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.